అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 2న పితృపక్షం ప్రారంభమైంది. అంటే 15 రోజుల పాటు విభిన్నమైన తిథుల్లో తండ్రులకు గౌరవ సూచకగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ పిండ ప్రదానం చేస్తారు. హిందూ ధర్మ ప్రకారం పితృపక్షంలో మరణించిన పూర్వీకులకు ప్రతి కుటుంబం శ్రద్ధాకర్మలను చేయాలి. 15 రోజుల్లో విభిన్నమైన తిథుల్లో వారికి పిండాలను అర్పించవచ్చు. ఈ పక్షం రోజులను తీవ్రమైన సమయంగా పరిగణిస్తారు. అన్ని బాహ్య విషయాలను మనసులో నుంచి తీసి పూర్వీకులపైనే పూర్తిగా మనసు లగ్నం చేసి వారి ఆత్మశాంతి కోసం ప్రార్థిస్తారు. ఇలాంటి పరిస్థితిలో మనసులో ఎన్నో అనుమానాలు, సందేహాలు కలుగుతాయి. స్వర్గం, నరకం, జననం, మరణం, ఆత్మ, పరమాత్మ, ప్రజా జీవితం లాంటి సంబంధిత విషయాలు మన మనసులోకి రావడం సహజం. ఈరోజు మనం ఇలాంటి లక్షణాల గురించే చర్చించబోతున్నాం. ఎవరైనా వ్యక్తి తాను మరణించే సమయంలో లేదా తన చివరి క్షణాల్లో కొన్ని లక్షణాలు లేదా కొన్ని అంశాల గురించి ఆలోచించినట్లయితే స్వర్గానికి పొందుతారని నమ్ముతారు. శ్రీకృష్ణుడి భగవద్గీత ప్రకారం శరీరంలోని 9 ప్రధాన ద్వారాలు ఉన్నాయి. ఎవరైతే తమ జీవితంలో పుణ్యాలు అంటే సకారాత్మక క్రియలు చేసిన వాళ్ళు శరీరం ఎగువ ద్వారం నుంచి వారి ఆత్మ బయటకు వెళ్తుంది. శరీరం ఎగువ భాగంలో కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఉన్నాయి. జీవితాంతం సద్గుణమైన పనులు చేయడంలో నిమగ్నమైన వాళ్ళు గొప్ప వ్యక్తులుగా కీర్తి తెచ్చుకుంటారు. వారి ఆత్మలు ఈ ద్వారాల గుండా బయటకు వెళ్తాయి. మరణించే సమయంలో వారి ఆత్మ ముక్కు నుంచి బయటకు వస్తే ముక్కు కొంచెం వక్రంగా మారుతుందని నమ్మకం. కళ్ళు నుంచి బయటకు వస్తే కళ్ళు మూసుకోరు. చెవి నుంచి ఆత్మ బయటకు వస్తే చెవి పైకి లాగినట్లు కనిపిస్తుంది. నోరు నుంచి అయితే నోరు తెరుచుకుంటుంది. బతుకున్న రోజుల్లో ఎలాంటి పనులు, వ్యవహారాలు చేసినప్పటికీ మరణించే సమయంలో వ్యక్తి సంతృప్తిగా, ముఖంలో సంతోషం ఉంటే వారు స్వర్గానికి వెళ్తారని నమ్ముతారు. ఇదే సమయంలో తప్పు లేదా పాపం చేసినా, పాపాత్మక చర్యలకు పాల్పడినా వారి ముఖంలో మరణ భయం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వ్యక్తి సంతృప్తిగా, సంతోషంగా చనిపోయినట్లయితే వారికి పరలోకం ప్రాప్తిస్తుంది. మరణ భయంతో చనిపోయిన వారికి నరకానికి వెళ్తారని చెప్తారు. గరుడ పురాణం, కథోపనిషత్తుల ప్రకారం మనిషి మరణించే సమయంలో వారి ప్రాణాలను తీసుకొని పోవడానికి యమదూతలు వస్తారు. వ్యక్తి ఆత్మను యమదూతలు తీసుకుపోయే సమయంలో ఆత్మ భయం కారణంగా శరీరం దిగువ భాగం జారుతుంది. ఈ పరిస్థితిలో భయం కారణంగా మలం, మూత్రం బయటకు వస్తుంది. దీనికి విరుద్ధంగా ఆత్మలు బయటికి వస్తాయి. ఈ విధంగా జరగకూడదు. మరణించే సమయంలో ఎవరైతే మల మూత్రాలను కోల్పోరో వారు స్వర్గానికి వెళ్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం మనిషి మరణించే సమయంలో వారికి తులసి నీళ్ళలో లేదా గంగా జలాన్ని నోటిలో పోస్తారు. అలాంటి వారు ఎంతో అదృష్టవంతులని చెప్పాలి. ఎందుకంటే తులసి, గంగాజలం ఎన్నో సద్గుణాలను కలిగుంటాయి. చాలామందికి వారి చివరి క్షణాల్లో ఇవి అందుబాటులో ఉండవు. వాటిని ఏర్పాటు చేయడంలో విఫలమవుతారు. ఆఖరు క్షణాల్లో వారికి తులసి లేదా గంగాజలం నోట్లో పోస్తే వారు స్వర్గానికి పయనిస్తారు. వ్యక్తుల ఆఖరు క్షణాల్లో వారు కళ్ళు మూసుకోవడం లేదా ఏమీ కనిపించకపోవడం జరుగుతుంటుంది. ఇలాంటి సమయంలో వారికి నలుపు రంగు దుస్తుల్లో వచ్చిన యమదూతలు మినహా మరేమీ కనిపించవని నమ్ముతారు. అయితే సత్పురుషులు జీవితంలో మంచి పనులు ఎక్కువగా చేసిన వారికి మాత్రం ఈ విధంగా జరగదు. వీరి చివరి క్షణాల్లో పసుపు రంగు దుస్తుల్లో ఉన్న దేవదూతలు కనిపిస్తారు. ఆ దేవదూతలు వీరిని స్వర్గానికి తీసుకొని వెళ్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.